రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు ఈ వీడియోలో జెండా వందనం కానుకగా ఆసరా పెన్షన్ల కోసం మూడు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ విడుదల, ఆరు వేల పదహారు నాలుగు వేల పదహారు కొత్త విధానంలో పంపిణీ, రెండు నెలల పెన్షన్లు తొమ్మిది వేలు పన్నెండు వేలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో యాభై లక్షల మంది aasara pension వాహులకు చేరడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల బంధుమిత్రులు ఎవరైనా ఆసరా పెన్షన్ల కోసం వేచి చూస్తే వారందరూ ఈ వీడియోకి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. తద్వారా ప్రతి ఒక్కరికి ఈ ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరణ ఇస్తాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగమయ్యే అవకాశం అయితే ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు మాత్రం మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల మంది aasara pension వాహులైతే ఉన్నారట. వీరందరిలో చాలా మంది ఫేక్గా బోగస్ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఫేక్ సదరం సర్టిఫికేట్స్ పెట్టారట. ప్రభుత్వం ఇంటి ఇంటికి మళ్లీ సర్వేలు నిర్వహించి ఈ ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టిన వారిని తొలగించి కొత్తగా అభయహస్తం పథకంలో ఎవరైతే యాభై ఏడు సంవత్సరాలు నిండి ఉండి ఆసరా పెన్షన్లను అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఉండబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది. అయితే ఈ అర్హుల లిస్టులను ఈ నెలలోనే ఎంపిక చేస్తుంది. పాత వారిలో అర్హులైన వారు, కొత్తగా అప్లై చేసిన వారిలో అర్హులైన వారిని కంప్లీట్గా ఎన్నుకొని వీరందరినీ కలుపుకొని కొత్త ఆసరా పెన్షన్ల లిస్టులను విడుదల చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈ కొత్త ఆసరా పెన్షన్ల లిస్టులని ప్రభుత్వం సెప్టెంబర్ నెల నుంచి పెరిగిన ఆసరా పెన్షన్లను ఇవ్వబోతున్నట్లు సమాచారం. అయితే ఇదివరకే చాలా నెలలు జూన్, జూలై, ఆగస్ట్ నెలల ఆసరా పెన్షన్ల పంపిణీ పెండింగ్లో ఉంది. దీనికోసం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేశారనే సమాచారం అయితే వచ్చింది. మరి ఈ రెండు నుంచి మూడు రోజుల్లో ఈ పంపిణీ ప్రక్రియ మూడు నెలలు బకాయిలు ఉంటే మూడు నెలల వారికి, నాలుగు నెలల బకాయిలు ఉంటే నాలుగు నెలల వారికి కూడా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం యథావిధిగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పంపిణీ కార్యక్రమం మన పోస్ట్ ఆఫీస్లోని పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు తేల్చి చెప్పేసింది. మరి ఈ పంపిణీ కార్యక్రమం పట్ల ప్రభుత్వం చాలా చులకనగా ఉన్నట్లు కనిపిస్తా ఉంది. రెండు వందల యాభై రోజుల పైచిలుకు గడిచినా ఇంకా ఆసరా పెన్షన్ల పెంపు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు సమాచారం. అదేవిధంగా రైతు రుణమాఫీ, రైతు బంధు, అదేవిధంగా గృహలక్ష్మి పథకాల పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అమలు దిశగా నాంది పలుకుతా ఉంది. ఈ రోజు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు అయ్యబోయే అవకాశం ఉంది. మరి దళిత బంధు చెక్కులను కూడా పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. ఈ విధంగా ఇచ్చిన అన్ని హామీలను కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా పడుతున్నాయి. అన్ని హామీలు అమలు చేయడం పట్ల తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పైన తెలంగాణ ప్రజలు ఒక మంచి మన్నన పొందుతున్నట్లే సమాచారం అయితే రానే వచ్చేసింది. ఈరోజు జెండా వందనం కానుకగా గృహలక్ష్మికి సంబంధించి నగదు పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. రాగానే మీకు వీడియో రూపంలో తీసుకొని వస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.